ఈ తెలంగాణలో మేమే రాజులం, మేమే మంత్రులం, మమ్ములను అడిగేవారెవరు? సత్యాన్ని అసత్యంగాను, అసత్యాన్ని సత్యంగాను చిత్రీకరించి ఎవరిని తప్పించాలో, ఎవరిని మెప్పించాలో, ఎవరిని ఇరికించాలో ప్రణాళికాబద్ధంగా చేయగల సత్తా, నైపుణ్యత మాకే ఉంది అని నిరూపించుకుంటున్నారు ఈ అటవీశాఖ అధికారులు అంటూ వినోభా నగర్ బాధిత నిరుపేద రైతులు ఎలా ఆరోపిస్తున్నారో మీరే వినండి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు వినోభా నగర్లో R&B పరిధిలో గల సుమారు 40 అడుగుల అత్యంత విలువైన నారా వీప దుంగలు ఫిబ్రవరి 13వ తేదీ మాయం కావడమేమిటి? తల్లాడ ఓ కట్టెల కోసే రంపపు మిల్లులో ప్రత్యక్షం కావడమేమిటి? ఈ నారా వీప దిమ్మెలు మల్లారం కొందరు రక్షణ శాఖ అధికారుల గృహములందు ప్రత్యక్షం కావడమేమిటి? ఈ వింత నార వీప దోబూచులాటలో దొంగలు ఎవరు? అటవీశాఖ అధికారులా? రక్షణ శాఖ అధికారులా? కొందరు లేఖరి ప్రబుద్ధులా? కట్టెల మిల్ల యజమానులా? లేక ఈ తతంగం వెలికి తీసిన వినోభా నగర్ గ్రామ స్థానిక రైతులా? పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. తదుపరి సమాచారం కోసం వేచి చూడాల్సిందే మరి.
ఎల్లంకి శ్రీనివాసరావు, ఎల్లంకి కొండలరావు, సాయిని లక్ష్మణరావు, సిలుకూరు కోటేశ్వరరావు నలుగురు మీద చెప్పి మమ్మల్ని మీద కేసులు అయినా మీరు కర్ర అమ్ముకున్నారని మమ్మల్ని కేసులు బనాయించారండి. అదే కర్ర తల్లాడ మిల్లుకి వచ్చింది గారండి, చారీ గారి మిల్లు దగ్గర అవన్నీ సైజులు కోసుకోగా చిన్న చిన్న ముక్కలు ఉన్నాయి. ఆ ముక్కలు మేము గుర్తుపట్టి మేము ఫారెస్ట్ ఆఫీసర్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసినా కూడా మేము ఉదయం 10 గంటల నుంచి వచ్చామండి, ఇప్పటికి 4 కావస్తుంది. ఇంతవరకు మా కాడికి వచ్చి ఇచ్చిన వాళ్ళు కూడా.
నగర్ అండి, మాది జూలూరుపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఈ ఏపు మొక్క అయితే మా ఊరు నుంచే ఇక్కడికి మిల్లుకి వచ్చిందండి. ఇది మాత్రం మిగతా కర్ర కూడా ఇక్కడే.
ఇంకా మిగతా కర్ర కూడా
ఎక్కడుంది? ఎక్కడుంది ఆ కర్ర?
ఇక్కడే ఉందండి, మల్లారంలో ఉందండి, తల్లాడ.
పంచాయతీ రంగండి, మొన్న ఈ మధ్యనే వేయించారు మా ఉప సర్పంచ్ గారు. ఈ దీన్ని ఎలా పట్టుకోవాలనేది మేము పట్టుబట్టి ఈ మిల్లు కాడ దోలాడుకుంటూ వచ్చాము. ఇక్కడ ఒక చెక్క ఉంది, అక్కడ రెండు చెక్కలు ఉన్నాయి. కమ్ములు పంపించి వేరే మల్లారంలో
బండి తీసుకుంటే
అయ్యింది.
అక్కడ రెండు కాదండి, ఇంకా ఉన్నాయి. దీని వెనక 50-60 కమ్ములు రావాలా?
నా పేరు CH Venkateswara, forest beat officer, Rajaraopeta.
మీ బీట్ నెంబర్?
మా బీటు 30/1 ఒకటి, 35 ఒకటి కంపార్ట్మెంట్.
Okay sir.
అయితే వినోబా నగర్లో ఒక చెట్టు కోశారు. అది కోసేసి నిన్న రాత్రి మొన్న రాత్రి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి ఒక తల్లాడనే తల్లాలు ఒక సామిలు కోసారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ
ఏ సామిల్లు, వాళ్ళ పేరు తెలుసా?
బ్రహ్మంగారి సామిలు అక్కడ వేశారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఊరోళ్ళు సాయంతో మమ్మల్ని ఇక్కడ వచ్చి తీసుకొచ్చి ఆ ఊరోళ్ళే మమ్మల్ని ఇవన్నీ మెటీరియల్ హ్యాండ్ ఓవర్ చేశారు.
మెటీరియల్ ఎక్కడ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు?
మెటీరియల్ ఈ విలేజ్లలో ఆ ఇంటికి నీ ఇంటికి అక్కడక్కడ పడేశారు. అవన్నీ మేము కలెక్ట్ చేసి మళ్ళీ ఇవన్నీ మేము ఇది తీసుకొని మళ్ళీ డిపోకి తోలియటం జరుగుద్ది. మా పై
చెప్తే వచ్చారా, మీరే వచ్చారా?
అధికారులు చెప్తూనే వచ్చాం.
పై అధికారులు చెప్తారు, మా రేంజర్ గారు
ఎవరు చెప్పారు? ఏ ఊరు మీ రేంజరు?
రేంజ్ officer శ్రీనివాసరావు రేంజర్ గారు మాకు జూలూరుపాడు
మీది జూలూరుపాడు పరిదే, తల్లాడ పరిదే?
జూలూరుపాడు.
జూలూరుపాడు పరిధి రేంజర్ పేరు ఏం పేరు?
శ్రీనివాసరావు గారు.
మీ పేరు, మీ డెసిగ్నేషన్?
మేము ఇక్కడికి వచ్చి, నా పేరు రేఖ అండి, వినోబా నగర్ బీట్. అయితే మేము ఇక్కడికి వచ్చిన తర్వాత గమనించింది ఏంటంటే ఇట్లాంటి సైజు కమ్మీలు చాలా చూసినామండి. ఇక్కడ కొన్ని, అక్కడ సామిల్లో కొన్ని చూసాము, మళ్ళీ వెనక గడ్డివాములు వెనక కొన్ని చూసామండి.
ఓకే, ఇప్పుడు ఇవి రైతుల మీద కేసు పెట్టారు కదా, రైతులు దొంగిలించారు, రైతులు కోసారని, ఏడికెట్లా వచ్చినాయి ఇవి?
అయితే మాకు ఇన్ఫర్మేషన్ ప్రకారం అంటే రైతులు కోసారని చెప్పారండి. మేము ఈరోజు మార్నింగ్ వచ్చి వాళ్ళని ఎంక్వైరీ చేసేసరికి అసలు విషయం ఏంటో బయటికి వచ్చింది. కోసింది తీసుకొచ్చింది వేరే వాళ్ళు అని వాళ్ళే ఊరోళ్ళందరూ కలిసి మాకు ఈ మెటీరియల్ హ్యాండ్ ఓవర్ చేశారు. ఇప్పుడు
ఇలా ఎంతోమంది అమాయకులు బలవుతున్నారు. వీళ్ళు రైతులందరూ కలిసి పట్టుకున్నారు కాబట్టి సరిపోయింది. లేని పక్షంలో అక్కడ వాళ్ళ మీద కేసు పెట్టి మీరు జైలు పంపించడానికి సింపుల్గా ఉండేదేమో.
అయితే దీని వెనక ఎవరున్నారు అంటే మేము కంపల్సరీ.
నా పేరు ముఖ్య చందులాల్. మా గ్రామంలో ఒక నలుగురు పేరు మీద నారవేప నరికినట్టు, దాన్ని అమ్ముకున్నట్టు ఒక ఫారెస్ట్ అధికారి వచ్చి, ఎఫ్ఎస్ఓ సురేష్ గారు మా ఊర్లో వచ్చి ఒక నలుగురు పేరు మీద మీరు నరికినట్లు మా దగ్గర సమాచారం ఉంది అని చెప్పేసి వాళ్ళని బెదిరియడంతో వాళ్ళు మేము నరకలేదు, మాకు ఏ పాపం తెలీదు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం వల్ల మేమంతా ఊర్లో ఒక 20-30 మంది కలిసి వాళ్ళు దొంగ కాదని చెప్పేసి ఒక ఫారెస్ట్ అధికారి ఆయన యొక్క నిందను తిప్పికొట్టడం కొరకు మేము తల్లాడాలోని బ్రహ్మంగారి మిల్లు దగ్గరకు వచ్చాము.
ఉంది గుడి, గుడి కానీ లెఫ్ట్కు.
అక్కడ కొన్ని ముక్కలు దొరికాయి.
మాయి
మా ఈ గ్రామ పంచాయతీకి సంబంధించిన గుర్తులు, రోడ్ పాయింట్లో వేసిన గుర్తులు అవి ఉంటాయి.
రంగు
మిల్లులో నరికినవి అయితే వాటి మీద ఆ 3 గుర్తులు ఉండవు. మీరు ఎగ్జాంపుల్ మీకు అంత డౌట్ ఉంటే మేము రోడ్ సైడ్లో మొత్తం వేయించాము, ఆ రంగులు చూడండి, దాన్ని ఈజీగా గుర్తుపట్టుకోవచ్చు. మేము అక్కడ ఆ మిల్లు దగ్గర సమాచారం మేరకు మేము ఇక్కడ ఈ ఇంటికి వచ్చాము.
ఆగమ్మా, చెప్పని ఆగండి చెప్పు.
సరే.
ఈ మల్లారము, ఇది ప్రసాద్ గారి ఇల్లు అని చెప్పేసి తెలియడం జరిగింది.
కానిస్టేబుల్ ప్రసాద్ గారు అంటున్నారు.
కానిస్టేబుల్ ప్రసాద్ గారు అటండి, వారి ఇంటికి వచ్చాము. వారి ఇంట్లో చూస్తే దాదాపుగా 29 కమ్మీలు దొరికినాయి.
ఇంకా మిగతా దొరకలే.
వెనకాల వరి కుప్పలో కూడా ఒక 4-5 కమ్మీలు కనబడ్డాయి. అవి మేము ఫారెస్ట్ అధికారి వాళ్ళు కూడా చూడడం జరిగింది. దాన్ని మిగతా సెక్షన్ వాటిని మేము మా మీద నిందలేసిన సెక్షన్ ఆఫీసర్ గారికి మేము అవి చూపించడం జరిగింది.
మిగతా సెక్షన్ ఆఫీసర్ గారు, బీట్ ఆఫీసర్ గారికి ఒప్పచెప్పింది.
వాళ్ళు విచారణ జరిపి వారిపై ఏమైనా యాక్షన్ తీసుకుంటారేమో అని.
వాళ్ళు ఎందుకు నిందేస్తున్నారు మా మీద?
మల్లారం అన్న.
మీ యొక్క వ్యవసాయ కుటుంబం దగ్గరుండి నరికిచ్చిండు, దగ్గరుండి సౌడ నరసరావు నరికిచ్చిండు.
అన్ని మనకు తెలుసు.
అదే చెట్టు కొట్టేటప్పుడు సౌడ నరసరావు ఫోన్ మీద కూర్చున్నాడు, ఆయన దగ్గరుండి నరికిచ్చిండు.
ఏంటి గోపాల, ఏంటి గోపాల?
నగర్కి సంబంధించి, వినోబా నగర్కి సంబంధించి ఓ నారవేప పెద్ద వృక్షము అది కింద పడి ఉన్నది. దానిని కొందరు అటవీ శాఖ అధికారులు సహాయంతో ఆ యొక్క చెట్టుని తల్లాడ బ్రహ్మం గారి మిల్లులో ప్రత్యక్షమైంది. అక్కడ ముక్కలుగా చేసి మరి కొంతమంది మల్లారంలో కొందరు ఇళ్లకు తరలించడం జరిగిందని చెప్పేసి వినోబా నగర్ రైతులు ఆరోపించారు. ఇది వాస్తవ కాదనేది మీడియా వారి ద్వారా తెలుసుకోవడం, మీడియా వచ్చి కవరేజ్ చేయడం జరిగింది. ఎస్ఎఫ్ఓ సెక్షన్ ఆఫీసర్ సురేష్ గారిని వివరణ అడిగితే నేను వివరణ అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మరి ఇప్పుడు ఆయన గారిని అడుగుదాం, ఆయన ఇప్పుడు ఏం వివరణ ఇస్తారో ఆయన మాటల్లోనే విందాం. చూడండి, ఎంత విలువైన చెట్టుని నరికి ఉన్నది కదా, మీరు ఇందాక వివరణ అడుగుతుంటే తర్వాత ఇస్తున్నాను. ఇప్పుడు మీ మీడియా మిత్రుల సమయంలో ఇప్పుడు మీరు ఇక్కడ నరికున్న ఈ నారవేపు చెట్టు ఎక్కడిది, ఎక్కడి దాకా ఎలా వచ్చింది, మీ జూలూరుపాడు ఎక్కడ, వినోబా నగర్ ఎక్కడ, ఇది ఎక్కడ,
అదే లోడ్ చేస్తున్నా కదా, ఆగమనం. వినోబనగర్ గ్రామం మీద రహదారి మీద ఉన్నదండి ఈ చెట్టు. అయితే వినోబనగర్ ఊళ్ళో, నా పేరు సురేష్ అండి, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్, జూలూరుపాడు.
మీ డిసిగ్నేషన్, మీ పేరు,
వినోబనగర్ గ్రామ పరిధిలో ఈ చెట్టు రోడ్డు మీద ఉన్నది. ఇది ఎప్పుడుదో పాత చెట్టు. అయితే ఆ ఊర్లో కొత్తగా దేవస్థానం ఒకటి నిర్మిస్తున్నారు. ఈ ప్రెసిడెంట్ గారు వీళ్ళంతా ఊరు వాళ్ళంతా కలిసి ధ్వజస్తంభం నిమిత్తమని నరికారట. మాకు ఇన్ఫర్మేషన్ లేదు. అయితే వాళ్ళకి త్వర వచ్చి వాళ్ళు వదిలిపెట్టడంతో ఈ ఊరు వాళ్ళు ఎవరో వెళ్ళి దాన్ని కట్ చేసుకుని నైట్కి నైట్ తీసుకెళ్ళడం జరిగిందట. అది మాకు ఇన్ఫర్మేషన్ వచ్చేసి వాళ్ళని ఈ రోజు వెళ్ళి వాళ్ళ ఊర్లో విచారించడం జరిగింది. అడిగితే వాళ్ళందరూ చెప్పి ఒప్పుకున్నారు, మేమే నరికాం సార్, ధ్వజస్తంభం కోసం నరికామని చెప్పారు. మరి అలా ఎలా నరుకుతారు, తప్పు కదా అంటే మా తప్పే సార్ అని అన్నారు. లేదండి, కంప్లైంట్ అయితే మీ ఊరు మీదే వచ్చింది, మీ రైతులు నరికారని వచ్చారు, దేనికన్నా మీరే బాధ్యత వహించాలి అన్నారు సార్. అంటే సార్ మేమైతే బాధ్యత వహిస్తాం, కానీ పోయినదైతే మాకు సంబంధం లేదు, అది ఎవరు పోయారు ఏంటనేది మొత్తం మేము ఎంక్వైరీ చేస్తాం సార్ అని చెప్పారు. వాళ్ళు మేము ఎంక్వైరీ చేసి ఇక్కడ ఉన్నట్టు తెలిసింది, వచ్చి రైడ్ చేసి పట్టుకున్నాం. ఇప్పుడు నేను సీజ్ చేసి బాధ్యులు ఎవరైతే వాళ్ళ మీద చర్యలు తీసుకునే విధంగా కేసు నమోదు చేస్తాం.
అసలు ఆ చెట్టు ఎంత ఉంది, దాని సైజ్ ఎంత, అది ఎంత దాని యొక్క విలువ ఉంటుంది, మీకు ఇప్పుడు ఎంత లభించింది ఈడ?
చెట్టు సైజ్ వచ్చేసి 290 బేసలు కట్టుకుందండి. అరౌండ్ 8 మీటర్స్ లెంత్ మిస్ అయింది మెటీరియల్. ఆ మెటీరియల్ ఇంకా ఇది కొలతలు తీయలేదండి అసలు. ఇప్పుడే వచ్చాము, దాన్ని లోడ్ చేస్తున్నాం. వీళ్ళంతా ఉంది గొడవ చేసి ఆపుతున్నారు. ఎవరైతే మా మీద కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళు బయటికి రావాలని గ్రామస్తుల ఆందోళన.
ఇప్పుడు మిల్లు దగ్గరికి వెళ్ళి చూశారు కదా, ఆ మిల్లు దగ్గర కోసిన మాట వాస్తవేనా? అవన్నీ మీరు చూశారు.
మిల్లు దగ్గర ఉన్నాయండి, మిల్లు దగ్గర అవశేషాలు ఉన్నాయి. వాటిని కూడా నోట్ క్యాంప్ ఫొటోస్ తీసినాం. ఆల్రెడీ పై అధికారులకు సమాచారం కూడా ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు ఈ విధంగా జరుగుతుంటే మీరు అనవసరంగా రైతుల మీద కేసులు ఎందుకు పెట్టారు?
ఎవరి మీద కేసులు పెట్టలేదండి, విచారణ జరిగింది. కాకపోతే మా పరిధికి ఫలానా ఒక నలుగురు ఐదుగురు కలిసి దీన్ని కోసారు అని ఇన్ఫర్మేషన్ రావడంతో ఇది డిఎఫ్ఓ గారికి ఫోన్ వచ్చింది. డిఎఫ్ఓ గారు మాకు నిన్న సాయంత్రం పై అధికారులు ఇచ్చిన సమాచారం మేరకు మేము వచ్చాం. వచ్చి చూస్తే నిజంగానే చెట్టు ఉన్నది, మిస్ అయిన మెటీరియల్ ఉన్నది. నిన్న నైట్ ఎంక్వైరీ చేసాం, తెలియలేదు. పొద్దున్నే ఊళ్ళోకి వచ్చి అడిగాం, ఎవరు ఏంటి అని అంటే ఫలానా పేర్లు ఫలానా పేర్లు ఉంది తీసుకొచ్చాం. వాళ్ళు కూడా మేము అందరం కలిసి నరికాం అని వాళ్ళు ఒప్పుకున్నారు. ఊళ్ళో మేము అందరం కలిసి నరికాము, కాకపోతే మా నలుగురు పేరు రావడం ఏంటి అని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మీ నలుగురు పేరు అని కాదు, గుడి కమిటీలో యాక్టివ్గా మీరు తిరుగుతున్నారు కాబట్టి మీ నలుగురు పేర్లు వస్తుండొచ్చు, అంత మాత్రాన మీ మీద కేసు ఏం నమోదు కాదు. ఎవరైతే బాధ్యులు ఉంటే వాళ్ళ మీదే కేసు నమోదు చేస్తాం, ఎంక్వైరీ సహకరించండి అని అన్నారు.
ఇదంతా మీ కనుసన్నల్లోనే జరుగుతుంది, దీనికి బాధ్యులు మీరే అంటున్నారు. దీని మీద మీరు ఏమంటారు?
ఇది నా కన్సల్లో జరుగుతుందానికి ఏమైనా ఆధారాలు ఉంటే చూపించండి, దానికి నేను తప్పకుండా బాధ్యత వహిస్తాను.
ఓకే, విన్నారు కదా, ఈ ఫారెస్ట్ అధికారులు అనేక విధాలుగా రైతులను ఇబ్బంది పెట్టి అక్రమ కేసులు పెడుతూ ఎక్కడో మాయమైన జూలూరుపాడు వినోబా నగర్ పరిధిలో మాయమైన చెట్టు తల్లాడ మిల్లుకాడ ప్రత్యక్షమై అక్కడి నుంచి సైజుల రూపంలో మల్లారం గ్రామంలోకి వచ్చినాయి. అంటే ఇవన్నీ కూడా రైతులు చేయించారా, లేదు ఫారెస్ట్ అధికారుల అండదండలతో ఇక్కడికి వచ్చినాయా అనేది తేలాల్సిన విషయం. అదేవిధంగా ఇక్కడ ఫారెస్ట్ అధికారుల్ని, బీట్ ఆఫీసర్ని, సెక్షన్ ఆఫీసర్ని సమాధానం అడిగితే పొంతం లేని సమాధానం చెప్తున్నారు. మరి ఈ విధంగా అడవి దొంగలే దొంగ దొంగ దొంగే దొంగ దొంగ అన్న చందంగా ఉంది ఇక్కడ ఫారెస్ట్ అధికారులు. ఎవరైనా సామాన్య రైతు చిన్న చేను దున్నుకున్నా, లేదు ఒక ట్రాక్టర్ ఆ రూట్లో వెళ్ళిపోతున్నా ఇది రిజర్వ్ ఫారెస్ట్ అని చెప్పేసి ట్రాక్టర్లు సీజ్ చేస్తున్నారు. ఏమన్నా చిన్న రాళ్ళు తీసుకెళ్ళినా వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ ట్రాక్టర్లు వాళ్ళ వాహనాలు కూడా సీజ్ చేస్తున్నారు. ఈ విధంగా తెలంగాణ ప్రభుత్వంలో ఈ విధంగా ఫారెస్ట్ అధికారులు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారంటూ ఇక్కడ వినోబా నగర్ రైతులు ఆరోపిస్తున్నారు. కెమెరామెన్ సుధీర్ తో.
ఏం వేయను, అది కూడా బయటకు దింపించాను. సార్ ఓకే, మొత్తం బయటకు సార్ ఓకే.
ఇంకా
అన్ని కూడా ఇది దింపండి మొత్తం. ఉందండి ఇది
R&B and revenue
R&B road మీద రోడ్డు పరిధిలోకి వస్తుందా లేకపోతే చేలల్లోకి వస్తుందా?
road పరిధిలోకి, R&B పరిధిలోకి వస్తుంది.
మన ఇప్పుడు మీరు ముక్కలు ఉన్నాయి కదా సార్, అక్కడ టాటర్తో తీసుకొచ్చి వేసి అక్కడ పడేసి వెళ్ళిపోయారు. మాకు చెప్పలే అక్కడ పడేసింది కూడా.
ఎవరు తీసుకొచ్చింది?
ప్రసాద్
ప్రసాదాన్ని నువ్వు చూడలేదన్న, నువ్వు ఎట్ట చూసినావు, ఎట్లా కనిపిస్తున్నావు?
తెల్లారే వచ్చింది సార్. ఇక్కడ పడేసిన అంటే మేము గోయమన్నా అని చెప్పానంటే వాళ్ళు ముక్క రెండు ముక్కలు ఎత్తుకొని పోయారు.
ఎవరు ఎత్తపోయారు
వాళ్ళే తెస్తారు.
అంటే మరి అక్కడ ముక్కలు ఉన్నాయి, రెండు ముక్కలు,
అయ్యి త్వర ఉన్నాయి పనికి రావాలని చెప్పేసి వాళ్ళ తర్వాత కిందకి పోదామని చెప్పానంటే ఇక్కడ పడేసిపోయారండి వాళ్ళు.
దాన్ని ఎవరు కోసారు? ఆ ముక్కలు
వాళ్ళే కొంచుకున్నారండి, మిషన్ తోటి కొంచుకున్నారు.
ఎక్కడ కోసారు
అక్కడే కొంచుకొని వచ్చారండి. కోయటం కూడా మేము కోయలేదండి.
అంటే మీ దగ్గర ఏం కోయలేదా?
కోసినట్టుంటే మేము ఇక్కడ దగ్గర
కోయలేదు కోయలేదు.
ఏ ఊరు అవుతుంది?
మల్లారం
మల్లారం. ప్రసాద్ ఇంటి పేరు తెలియదు, వాళ్ళ నాన్న పేరు ఏం చేస్తారు?
వాళ్ళ ఇంటి ప్రసాద్ అనేది తెలుసండి. కానిస్టేబుల్ జూలూరుపాడు,
జూలూరుపాడు కానిస్టేబుల్.
జూలూరుపాడు కానిస్టేబుల్ చేస్తారు.
మరి వాడి ఇంటి దగ్గర కోసిన మెటీరియల్ ఉందిగా, ఎవరు కోసారు అవి?
అవి ఎక్కడ కొనుక్కొని వచ్చారు మనకి? ఆ ముక్క ఇక్కడ కోసేవి కూడా కావు, దీంట్లో పట్టేవి కూడా కావండి అవి. వాళ్ళు అక్కడే పగల కొట్టుకొని వచ్చారన్న.
పగలగొట్టారా?
పగల.
సమాచారం అందిందండి.
అంటే పై అధికారి సమాచారం ఇచ్చే వరకు మీకు ఏమీ తెలియదని అర్థం.
అవునండి.
మరి మీరున్నది ఏంటి సార్?
ఏంటండి?
మీరున్నది వీళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి లోన్ వేయటానికా?
ఆ ఒక్క చెట్టు కాడే నేను కాపలా కూర్చోను కదండి.
అంటే మీరు ఎవరో చెప్పిన దాన్ని బేస్ చేసుకుని కేసులు రైతుల మీద పెడతారా?
ఎక్కడ ఏ కేసుకైనా ఇనిషియేషన్ సమాచారమేనండి. ఇన్ఫర్మేషన్ వస్తేనే మేము ప్రొసీడ్ అవుతాం.
అవును సార్, ఇప్పుడు స్థానికంగా అక్కడున్న చెట్టు మాయమయ్యే వరకు 10 రోజులు మీరేం చేశారు
అవునండి, ఇన్ఫర్మేషన్ ఒక్కోసారి మాకు వస్తుంది, ఒక్కోసారి మా కింద అధికారికి వస్తుంది, ఒక్కోసారి మా పై అధికారికి వస్తుంది.
సార్? 10 రోజుల వరకు చెట్టు అక్కడే ఉంది, దాన్ని మీరు ఆచూకీ కనుక్కోకుండా అక్కడి నుంచి
లేదండి, చెప్తున్నాం కదా, 10 రోజుల నుంచి మేము పోడు భూముల గొడవలో ఉన్నాం. పోడు భూములు రిట్రైవ్ చేసే ప్రాసెస్లో ఉన్నాం. ఆ పనిలో బిజీగా ఉన్నాం. దాంతో మాకు ఇన్ఫర్మేషన్ రాలేదు.
ఇందాక మీరు కొన్ని ముక్కలు జీబులో ఎత్తారు, మళ్ళీ ఎందుకు దింపారు?
జీపు కట్టలు మోయలేదని చెప్పేసి డ్రైవర్ అంటే దించాం.
అవును, మరి మిగతా ముక్కలన్నీ ఏమైనా? ఇప్పుడు 29 ముక్కలే ఉన్నాయి దగ్గర దగ్గర. అది సుమారు మీరే చెప్పారు 35 అడుగులు 4 మీటర్లు చుట్టుకొలత ఉన్నదని చెప్పారు. దాని ఎస్టిమేషన్ ఎంత ఉంటుంది? దాని ఇంకా మిగతా సామాన్ ఏమైంది?
ట్రేస్ అవుట్ చేస్తామండి.
అప్పటి వరకు రైతుల మీద కేసులు పెడతారా, వీళ్ళని ఏదిస్తూనే ఉంటారా?
ఎవరి మీద ఇప్పటివరకు కేసు బుక్ చేయలేదు. మేము కేవలం ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ నడుస్తుంది.
ఇస్తారా లేకపోతే మీరు చేస్తారా?
వాళ్ళకి ఎందుకు ఇస్తామండి, మాదేనండి. కాకపోతే మా ఎంక్వైరీలో ప్రాసెస్లో ఎవరి పేర్లు అయితే వచ్చినా వాళ్ళందరినీ విచారించడం మా వృత్తి ధర్మం. ఆ ప్రాసెస్లో భాగంగానే వాళ్ళని కూడా క్వశ్చన్ చేయడం జరిగింది.
మీ మీద చాలా కంప్లైంట్లు పోయినాయి, మీ మీద కొన్ని అభియోగాలు ఉన్నాయి, మీ మీద కొన్ని ఫిర్యాదులు పోయినాయి అని చెప్పేసి అధికారికంగానే కొంతమంది ఆరోపిస్తున్నారు. దీని మీద మీరు ఏం సమాధానం చెప్తారు?
అవునండి, ఫిర్యాదులు.
Srinivasarao, C S Srinivasarao, forest range officer, Chandrugonda.
నేను రెడీ చేస్తాను sir. నేను Ready చేస్తా. Ready, go.
My name is CS Srinivasarao, forest range officer, Chandrugonda, incharge Julurupadu అండి. రాత్రి ఒక సమాచారం వచ్చింది. ఒక దగ్గర వినోబా నగర్ దగ్గర ఒక చెట్టు నరికి తప్పిపోయిందనే సమాచారం వచ్చింది. దానిలో రూపంగా ఇవాళ ఇక్కడ తల్లాడలో ఒక దగ్గర ఉన్నది ఇన్ఫర్మేషన్ అని ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే సెక్షన్ ఆఫీసర్ని, బీట్ ఆఫీసర్ని త్వరగా ఈ తల్లాడ డిపోలో ఒక మెటీరియల్ ఉందని ఒక ఆచూకీ తెలిసింది, ఎల్ఎస్సి మీరు దాన్ని ట్రేస్ అవుట్ చేయండి అని చెప్పి నేను ఉత్త తప్పుడు సమాచారం. వాళ్ళ ఊళ్ళో రెండు వర్గాలు ఉన్నాయి, వాళ్ళ గొడవలకే ఈ విధంగా గొడవ పెట్టుకుంటున్నారు తప్ప అలాంటిది ఏం లేదు. ఇంతకు ముందే మీ సమక్షంలో చెప్పారు, ఊరు మొత్తం కూడా వచ్చి నరికినము, ఊరంతా కలిసి కట్టుగా ఉన్నాము, నరికినామన్నారు. మేము పంచనామా చేసేటప్పుడు కూడా వాళ్ళు ఏం చెప్పట్లేదు, మేము ఫలానా ఫలానా నరికినామని కూడా ఏం చెప్పట్లేదు. వాళ్ళు R&B పరిధిలోకి వస్తుంది. R&B పరిధిలోకి వచ్చినప్పుడు నరికినప్పుడు ఫస్ట్ R&B వాళ్ళకే పర్మిషన్ ఇవ్వాలి, సమాచారం ఇవ్వాలి. ఆ తర్వాత వెళ్ళి R&B వాళ్ళు చేత కాకపోతే యాక్చువల్లీ మొత్తం కూడా ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ చేస్తామని, దాని తర్వాత వెళ్ళి ఎవరి మీద ఎవరైతే ముద్దా అని తెలుస్తుందో వాళ్ళ మీద రిపోర్ట్ చేస్తామని.
మీ అధికారులే కొంతమంది ఈ అడవి దొంగలకు సహకరిస్తున్నారని సమాచారం, ఆరోపణలు.
అది తెలిస్తే 100%. CS Srinivasarao, Chandrugonda range incharge Julurupadu చేస్తున్నాను. నిన్న రాత్రి ఒక అఫెన్స్ జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకి వినోబా నగర్ దగ్గర R&B road పక్కనే ఒక నారేప చెట్టు దొంగతనంగా కట్ చేసుకొని తీసుకురావడం అనేది జరిగింది. దాని దృష్టిలో ఇవాళ మార్నింగ్ ఎంక్వైరీ స్టార్ట్ చేసినాం. గ్రామస్తులు సహాయంతో వచ్చేసి మల్లారంలో ట్రేస్ అవుట్ చేసినాము. ఇక్కడ బ్రహ్మం సామిల్ దగ్గర దాని యొక్క మొదల భాగం కట్ చేసి ఉన్నది. అది కూడా కట్ చేసినాయి అని ఇలాగ ఊళ్ళో కానిస్టేబుల్ ఇంటి దగ్గర, ప్రసాద్ అనే ఇంటి దగ్గర ఉన్నాయని చెప్పడంతో ఇంకా కొన్ని పీసెస్ కనబడతలేదు. వాటి గురించి ఇంకా ఎంక్వైరీ చేస్తున్నాం. ఫర్దర్గా ఈ మెటీరియల్ ఎవరు కట్ చేయించారు, ఇక్కడికి ఎలా వచ్చింది, ఎవరు ట్రాక్టర్ మీద ఇక్కడ తీసుకొచ్చి వేసారు అనేది దాని మీద ఇన్వెస్టిగేషన్.